దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 55వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుకొని కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. దేవా, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము. నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. శత్రువుల శబ్దమును బట్టి దుష్టులు బలత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నా మీద దోషము మోపుచున్నారు, ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు. దేవునికి స్తుతి కలుగునుగాక. మరి ఇక్కడ భక్తుడి యొక్క వేదన, దుఃఖము, ఆవేదన తెలియపరుస్తూ ఉన్నాడు. దేవా, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము. మరి ఎంత భయంకరమైన శ్రమలో ఉన్నాడో ఆయన వేదనను తెలియపరుస్తున్నాడు. ఈ యొక్క కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశము, మూల వాక్యము ఏంటంటే, మొట్టమొదటి వచనం నుంచి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు 8వ వచనం వరకు శత్రు భయము చేత చింతాక్రాంతుడైన వాని ప్రార్థన తెలియపరుస్తున్నాడు. తర్వాత 9వ వచనము నుండి 11వ వచనం వరకు ఏం చెప్తున్నంటే, బలత్కారులు నిర్మూలము కొరకు ప్రార్థన. మూడో భాగము ఏం రాస్తున్నాడంటే, 12వ వచనం నుండి 15వ వచనం వరకు స్నేహితునిచే మోసగింపబడుట. నాలుగో భాగం రాస్తున్నాడు. 16వ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు 23వ వచనం వరకు దేవుని యందు నమ్మకం ఉంచుట, దేవుని యందు నమ్మకం ఉంచుట అని రాస్తున్నాడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు 4 భాగాలుగా ఈ కీర్తన మనం చూడొచ్చు. శత్రుభయం చేత చింతాక్రాంతుడైన వాని ప్రార్థన, బలత్కారులు నిర్మూలం కొరకు ప్రార్థన, స్నేహితుని చేత మోసగింపబడుట, దేవుని యందు నమ్మకం ఉంచుట. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు చెప్తున్నాడు, దేవా చెవియొగ్గిన ప్రార్థన ఆలకింపము మొదటిది. రెండోది, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము అంటున్నాడు. నేను చేస్తున్న ఈ విన్నపానికి అయ్యా నీవు విముఖుడవై ఉండకుము అంటున్నాడు. అంటే వీపు నాకు చూపించకయ్యా, అంటే నేనంతా భయము చేత ఉన్నాను, నా యొక్క హృదయము దుఃఖము చేత చింతాక్రాంతుడనై ఉన్నాను అని తన యొక్క బాధను దేవుని సన్నిధిలో తెలియపరుస్తున్నాడు భక్తుడు దావీదు మహారాజు గారు. మరి నీవు కూడా ఇలాంటి చింతతోనూ వేదనతోనూ దుఃఖముతోనూ బాధతో ఉన్నావా? ఉన్నా పర్వాలేదు, నీవు ప్రార్థన చేయటము మానకు. దేవుని మీద ఆధారపడకుండా ఎప్పుడు కూడా నీవు ఉండకూడదు. ఎప్పుడు దేవుని మీద ఆధారపడుతూనే ఉండాలి. ఎందుకంటే ఏదో దాని చేత నువ్వు దుఃఖపడుతూ ఉంటావు. తర్వాత నీ స్నేహితులు నిన్ను మోసగించవచ్చు, నీ బంధువులు నిన్ను మోసగించవచ్చు, నీ ఇంటి వారు నిన్ను మోసగించవచ్చు. కానీ నువ్వు దేవుని యందు నమ్మకం ఉంచి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. మూడోది, నా మనవి ఆలకించి నాకు ఉత్తరం ఇమ్ము అని అడుగుతున్నాడు. నా మనవి ఆలకించయ్యా, నాకు ఉత్తరం దయచేయి ప్రభా అని దేవుని సన్నిధి అడుగుతున్నాడు. నాలుగోది, శత్రువుల భయమును బట్టి దుష్టుల బలత్కారమును బట్టి, అంటే శత్రుల భయమును బట్టి దుష్టుల బలత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను అంటున్నాడు. అంటే శత్రు భయంతో దుష్టులు బలత్కారం చేస్తున్నారు, శత్రువులు భయపెడుతున్నారు. అందుకే ఆయన దుఃఖాక్రాంతుడై విశ్రాంతి లేకుండా ఉన్నాడు. మరి నీవు కూడా ఇలాంటి పరిస్థితులలో ఉన్నావా? నీకు ప్రతికూలమైన పరిస్థితి ఉన్నా కూడా అనుకూలమైన పరిస్థితిని తీసుకొచ్చే దేవుడు ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంటే నువ్వు దేని గురించి చింతపడద్దని మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనం ద్వారా మరి దేవుడు మన కోసం పేతురు ద్వారా రాయించాడు. ఆ మాట నిన్ను నన్ను ఎంతో ఆదరిస్తూ ఉంది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 26, 27 వచనంలో మీరు చింతపడటం వలన మీ చింత మూరెడెక్కువ చేసుకుంటారని యేసుక్రీస్తు ప్రభువారే తెలియపరిచాడు. కాబట్టి మనం ప్రభువారిని నమ్ముకున్నాం కాబట్టి ప్రభు మీద ఆధారపడడం నేర్చుకోవాలి. ప్రభు సహాయం చేయగలడు అని ఒక నమ్మకం మనం కలిగి ఉండాలి. హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము 6వ వచనము అంటాడు అక్కడ, భయపడకుడి, ప్రభు నా సహాయకుడు, అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నామని ఆ హెబ్రీ సంఘానికి పౌలు రాసి హెచ్చరిస్తున్నాడు. నీవు కూడా దావీదు గారిలాగా ప్రార్థన చేస్తూ శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు భయపడకుండా, అధైర్యపడకుండా దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు దేవుడు నీ సమస్యలన్నీ తొలగిస్తాడు, నీ బాధలన్నీ తొలగిస్తాడు. దావీదుకి ఇచ్చిన విజయం, దావీదును ఆశీర్వదించిన దేవుడు నీకు కూడా విజయం ఇచ్చి నిన్ను కూడా ఆశీర్వదించి నిన్ను కూడా ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. కాబట్టి ఒకటే, నువ్వు ఏది మరవద్దంటే ప్రార్థన మరవకూడదు, ఆయన సన్నిధిని విడిచిపెట్టకూడదు, ఆయనతో సహవాసం దినదినం ఎక్కువ పెంచుకోవాలి. ఎందుకంటే ఇవి అంత్య దినాలు, ప్రమాదకర దినాలు, దుర్దినాలు, అపాయకరమైన దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు అన్నీ నిర్మూలన చేస్తాడు, నిన్ను దీవిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన మీ లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. అయ్యా దేవా, చెవి యొగ్గుము, నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపము విముఖుడు ఉండకుము, నా మనవి ఆలకించుము, నాకు ఉత్తరమిమ్ము అని భక్తుడు తండ్రి మీ సన్నిధిలో కూర్చొని తన యొక్క బాధను వ్యక్తపరుస్తున్నప్పుడు నీవు విడిపించిన దేవుడవు, నీవు కాపాడిన దేవుడవు, ధైర్యపరిచిన దేవుడవు, దుఃఖాన్ని తొలగించిన దేవుడవు, సమస్తము చేశావు, ఆయన ఆశీర్వదించావు. అందుకై మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.